Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్కి మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడిని తీసుకొచ్చినటువంటి రైతు అయితే అందుబాటులో ఉన్నారు. మరి ఇది వచ్చేసి మరి ఎక్కడి నుంచి వచ్చారనేది తెలుసుకుందాం. ఎవరన్నా మీది?
గుడిగండ్ల.
గుడిగండ్ల మండలం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. ఇది ఇంతకుముందు ఏమైనా పందాలు ఆడిందే ఇట్లా? ఎవరి దగ్గర ఆడిందన్నా?
గుడిగండ్ల మాబుల్ పాస్.
మాబుల్ భాష. ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని పనులు అయింది ఇది? కడలు అయిందంట ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి కేటగిరీ పందాలు ఆడేటువంటి ఎద్దు అయితే మరి ఈరోజు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి రేట్ ఏం చెప్తున్నారన్నా? 1,80,000. ఏమన్నా కాలుకుంట్లు అటే పడ్డదా లేకపోతే ఇట్లా ఏమైంది ఇంతకు?
కాలుకుంటలేదు,
మంచిగానే ఉందా? ఎవరైనా కావాలా మన పందాలకైనా పనిచేస్తుందా ఇప్పుడు?
పనిచేస్తుంది.
ఫ్రెండ్స్, మరి కేటగిరీకి వచ్చేటువంటి ఎద్దు అయితే మన మార్కెట్కి అయితే రావడం జరిగింది. 1,80,000 అయితే అన్నగారు అయితే చెప్పడం జరుగుతుంది ఇక్కడ. మరి మీ అడ్రస్ చెప్పన్నా సరే? గుడిగండ్ల గ్రామం, మల్దకల్ మండలం, నారాయణపేట జిల్లా. మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పా. 86
8688.
8688.
06.
06.
3097.
3097. Friends, మరి ఈ నెంబర్కు కాంటాక్ట్ అయితే మరి ఎవరైనా కాంటాక్ట్ కావచ్చు. మరి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మరి అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతుని కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.